Hello friends, welcome to Suji's V R vlog. So ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు మన రెసిపీ వచ్చేసి carrot and beetroot juice. So దానికోసం నేను ఇక్కడ క్యారెట్ ముక్కలు, క్యారెట్లు, బీట్రూట్ ఒకటి తీసుకున్నాను. ఫస్ట్ క్యారెట్ అయితే నేను పైన ఉన్న తొక్కు అనేది మొత్తం రిమూవ్ చేసేసుకుంటున్నాను, ఇలాగా ఇలా చూపిస్తున్న విధంగా. సో నెక్స్ట్ బీట్రూట్ కూడా సేమ్ దానిపైన ఉన్న తొక్కు మొత్తం ఇలా చెక్కేసుకుంటున్నానండి. సో ఇలా చెక్కేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని నీట్గా చెక్కుకొని పక్కన పెట్టేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని. సో ఏవైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామో ఇవన్నిటిని నేను మిక్సీ జార్లో వేసేసుకున్నాను. సో ఈ carrot and beetroot mixed juice అనేది తాగిన వాళ్ళకి సో ఇది చాలా హెల్దీ అండి. సో షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది తాగొచ్చు. నెక్స్ట్ బ్లడ్ లేని వాళ్ళు కూడా ఇది తాగితే చాలా మంచిది, బ్లడ్ కూడా పడుతుంది. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను ఆ రెండింటిని మిక్సీ పట్టేసుకున్నాను. అందులోనే కొన్ని కిస్మిస్లు కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కూలింగ్ వాటర్ యాడ్ చేసేసుకుంటున్నానండి. ఫుల్ కూలింగ్ వాటర్ అనేవి యాడ్ చేసేసుకుంటున్నాను ఇదే మిక్సీ జార్లో. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో ఇలా మనం ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో ఇందులో ఫస్ట్ వా సో ఇక్కడైతే మనం కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత కూడా ఇలా మిక్సీ పట్టేసుకొని సో దీన్ని ఒక స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసేసుకొని ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా తీసుకోవాలండి. సో వాటర్ కంటెంట్ అంతా తీసుకొని మనం ఈ పిప్పి ఏదైతే ఉందో దాన్ని పడేసేయాలి పక్కకి. సో ఏదైతే వాటర్ కంటెంట్ ఉందో అదే మనకి జ్యూస్ అనమాట. క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ చాలా టేస్టీ అండ్ హెల్దీ జ్యూస్ అనమాట ఇది. చూసారు కదా, ఇలా నేను ఇందులో ఉన్న వాటర్ మొత్తం స్ట్రైన్ చేసేసుకుంటున్నాను. రిమైనింగ్ ఏదైతే ఉందో తొక్కంతా బయట పడేసేయచ్చు. చూసారు కదా, ఇందులోకి నేను ఇప్పుడు నిమ్మకాయ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఒక నిమ్మకాయ బద్ద అనేది ఈ జ్యూస్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. సో దీన్ని కూడా నీట్గా స్ట్రైన్ చేసేసుకుంటున్నాను. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో బీట్రూట్ అండ్ క్యారెట్ జ్యూస్ అనేది. సో ఇది తాగిన వాళ్ళ ఫేస్ గ్లో కూడా వస్తుంది. సో మంచిగా బ్లడ్ అనేది పడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది తాగొచ్చు. వెరీ హెల్దీ జ్యూస్ అండి ఇది. సో మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. ఇక్కడైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే, చూసారు కదా. సో ఇప్పుడు ఇలా తాగేస్తే మనకి సూపర్గా ఉంటుంది. సో మీకు కావాలి అనుకుంటే కొంచెం షుగర్ అండ్ కొంచెం అల్లం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ అల్లం అయితే యాడ్ చేయలేదు, కానీ ఒక్క స్పూన్ వరకు షుగర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. సో ఇలా మంచిగా నీట్గా గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కూలింగ్ వాటర్ పోసాం కాబట్టి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి and subscribe to my channel Suji's V R Vlogs. Bye.